మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన అమ్మాయి కొణిదెల నిహారిక వచ్చి రాగానే హీరోయిన్గా అవతారం ఎత్తేసింది. నిజానికి కొణిదెల ఫ్యామిలీ నుంచి ఎంతోమంది హీరోలు వచ్చారు, అలాగే ప్రొడ్యూసర్లు, ఇంకా చెప్పాలి అంటే డైరెక్టర్లు కూడా వచ్చేసారు. కానీ హీరోయిన్గా మొదటిగా ఒక అమ్మాయి సినిమా ఫీల్డ్లోకి అడుగు పెట్టడం నిహారికతోనే సాధ్యమైంది. అయితే ఇప్పుడు కొత్తగా వస్తున్న నిహారిక సినిమా సూర్యకాంతం సినిమా ప్రమోషన్స్ కోసమే తను తను జబర్దస్త్ షోకే అడుగుపెట్టింది. అయితే అడుగు పెట్టి పెట్టగానే తను జ జబర్దస్త్లో గబ్బర్ సింగ్ వేషం వేసింది. వేషం వేయడమే కాదు, ఏకంగా గబ్బర్ సింగ్ అంటూ టైటిల్ సాంగ్తోనే ఎంట్రీ ఇచ్చింది జబర్దస్త్కి ఈ మెగా హీరోయిన్. అయితే ఎంట్రీ ఇచ్చి ఇవ్వంగానే ప్రతి ఒక్కరూ కూడా నిహారికని కాంప్లిమెంట్స్తో ముంచెత్తేశారు. ఇక ఆ తర్వాత ఆది స్కిట్లో ఎంటర్ అయిన నిహారిక పంచెస్ మీద పంచెస్ ఇస్తూ వచ్చింది. ముఖ్యంగా రాకెట్ రాఘవాని టార్గెట్ చేసింది. ఆశా చాక్లెట్ అంత ఉన్నాడు, ఆరడుగుల బుల్లెట్ అంటారేంటి అంటూ ఒక పంచ్ ఇచ్చింది. ఆ తర్వాత రాఘవాని రా అని కట్ చేసి రా రా అని పిలుస్తుండటంతో రాఘవ ఈ రకంగా స్పందించాడు. అదేంటి అదేంటమ్మా ఎప్పుడు నాన్నగారే నన్ను రా పో అనలేదు, నువ్వేంటి నన్ను రా అంటున్నావమ్మా అని అడిగితే, అదేంటి నేను రాఘవ అని అనే లోపలే నువ్వు రియాక్ట్ అయిపోతున్నావు, నన్ను రాఘవ అని అననివ్వా అంటూ పంచుల మీద పంచులిచ్చింది. అయితే ఈ విషయం మీద సుడిగాలి సుధీర్ స్పందించినట్టు తెలుస్తోంది. మరి అలాంటి సీనియర్ సీనియర్ నటుడిని స్కిట్లో అయినా కూడా రా అనడం కరెక్టా అని కొంతమంది కామెంట్ల రూపంలో తెలియజేస్తుంటే సుడిగాలి సుధీర్ ఈ రకంగా స్పందించాడు. ఏమని అంటే, స్కిట్లో ప్రతిదీ చాలా సర్వసాధారణంగా ఉంటుంది. ఆయన ఆయన మాకు లైఫ్ ఇచ్చిన ఒక పెద్ద గురువు లాంటి వ్యక్తి, గురువు గారి కూతురు అంటే మాకు గురువు చిన్న గురువు గారితో సమానం అన్నట్టుగా అన్నాడని ఇప్పటికే చాలా రూమర్లు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అయితే సుడిగాలి సుధీర్ ఈ రకంగా స్పందించాడు. స్కిట్లు మనం ఉన్నప్పుడు మనం ఎక్కువగా ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేసే విషయం మీద ఫోకస్ చేయాలి తప్ప మరి ఏ విషయంలోనూ ఫోకస్ చేయకూడదు అంటూ సుడిగాలి సుధీర్ పేర్కొన్నారు. మరి ఈ విషయం నిజమా కాదా అన్న విషయాన్ని పక్కకు పెడితే అసలు నిహారిక లోపలికి జబర్దస్తి జబర్దస్త్లోకి ఎంట్రీ ఇవ్వటం, తను చేసిన షో ఒక విషయం గురించి మీరేమంటారో కామెంట్ల రూపంలో తెలియచేయండి.